ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Sir, మళ్ళీ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది మళ్ళీ తెరపైకి వచ్చింది సార్. సో రిమాండ్ రిపోర్ట్లో రాధాకిషన్ రావు గారు నేను సీఎం అంటే లాస్ట్ సీఎం కేసీఆర్ గారు ఏం చెప్తే నేను అదే చేశాను అంటున్నారు. అంటే కేసీఆర్ గారికి భయమా లేక ఎదుటి వాళ్ళు ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నారు అని ఇట్లాంటి ట్యాపింగ్ చేశారంటారా?
ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా కానీ వచ్చేటప్పటికీ వాళ్ళకి ఒక టెన్ ఇయర్స్ అయినా అయిపోయింది, అప్రతిహతంగా ఉన్నట్టు గెలిచేటట్టున్నాడు. సో ఎవరేం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ప్రపంచం అంతా నా చేతుల్లో ఉండాలి.
ఈసారి ఓడిపోతాం అనుకున్నారా?
గూఢచారులు ఇప్పుడు మన చిన్నప్పుడు ఏంటంటే మీరంతా పుట్టకముందు, మేము కూడా పుట్టకముందు రాజులు ఉన్న రోజులు గూఢచారులు పంపించేవారు. ఊళ్ళల్లో ఎవరేం మాట్లాడుకుంటున్నారో విందామని. ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నా కూడా వీళ్ళు విని రాజా రాజా వాళ్ళ ఇంట్లో అన్నం లేదంట, వాడి ఇది అన్యింది, అది వీడు మర్డర్ చేస్తున్నాడు అంట రాజా అనేది చెప్తూ ఉండేవారు. వస్తే వినేవారు. విని ఆ రాజుగారు వెళ్ళి అన్నం లేనివాడికి అన్నం పెట్టేవాడు, మర్డర్ చేసేవాడినో దొంగనో పట్టుకుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేవారు. అట్లా చేసేవారు. ఇప్పుడు ఏంటంటే రాజుగారికి ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది, ఫోన్లు ఉన్నాయి. మనం ఫోన్లో మాట్లాడకుండా అయితే బతకలేము. సో ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఫోన్లు ట్యాప్ చేసుకుంటే అందరికి రాజుగారి దగ్గరికి అన్నీ వచ్చేస్తాయి. సో వీనికి కూడా రాజుగారు అనే ఫీలింగ్ వచ్చేసింది. ఆయన ముఖ్యమంత్రి అనే ఫీలింగ్ లేదు. నన్ను ఎన్నుకున్నారు, నేను ముఖ్యమంత్రిని అయ్యానని లేదు, నాకు అన్ని అర్హతలు ఉన్నాయి, నేనే రాజుని ఇక్కడ, కాబట్టి మొత్తం అంతా నేను చేసుకోవాలి, ఇదంతా నా కంట్రోల్లో ఉండాలి అనుకున్నాడు ఆయన. సో చేశాడు. అన్ఫార్చునేట్గా మనకి డెమోక్రసీలో ఉన్నాం కాబట్టి మీరు రాజు కాదు సార్, మీరు కళ్ళు తెరవాలి సార్ అని ప్రజలు ఓట్లు వేయలేదు. ఇది జరిగింది.
సో దీన్ని బట్టి అంటే ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారో రివెంజ్ గేమ్ అనేది స్టార్ట్ చేశారని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే కవిత గారు అట్లా జైలుకి వెళ్ళడం అట్లా. సో దీన్ని బట్టి కూడా ఏమన్నా రివెంజ్,
కవిత గారి జైలు కింద పాపం రివెంజ్ గేమ్కి ఈయనకి సంబంధం ఏముంది అసలు? వీళ్ళకి సంబంధం లేదు. రే రేవంత్ రెడ్డికి ఏం
ఈయన సీఎం అయిన తర్వాత ఇవన్నీ జరగడం ఇట్లా అనుకోవడం జరుగుతుంది కదా.
సెంట్రల్ గవర్నమెంట్ చేసుకుపోయింది, ఆవిడని పట్టుకెళ్ళింది, ఈయనకేం పట్టుకుంది?
అంతకు ముందు నుంచే ఉందనుకోండి, బట్ ఆవిడ వెళ్ళడం మళ్ళీ ఇది కూడా రివెంజ్ గేమ్ లో నుంచి భాగం ఏమన్నా అరెస్టులు ఏమన్నా చేయిస్తారా?
గవర్నమెంట్ గేమ్ అది, ఇది స్టేట్ స్టేట్ గేమ్ ఇది.
ఈయన ఇప్పుడు ఉన్నాడు కాబట్టి చట్టపరమైన ఏమన్నా కేసెస్ ఏమైనా వేస్తారంటారు ఇట్లాంటి ఫోన్ ట్యాపింగ్ గురించి?
ఏం చేస్తారో తెలియదు, చూడాలి మరి.
అంతే అంటారు.
అంటే ఆయన రివెంజ్లు గివెంజ్లు మనకెందుకమ్మా, పని చేసుకుందాం అన్నాడు కదా ఆయన.
ఓకే.